Hello everyone, welcome back to my channel Maneesha ideas and vlogs. ఈరోజు వ్లాగ్లో వచ్చేసి కోవాతో పని లేకుండా అంతే టేస్ట్గా కజ్జికాయల్లోకి స్టఫ్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, అలానే మేము kajjikayalu ఎలా ప్రిపేర్ చేసుకుంటాము అనేది నేను ఈ వ్లాగ్లో అయితే చూపిస్తాను, చూసేసేయండి. ఫస్ట్ అయితే కజ్జికాయల్లోకి స్టఫింగ్కి నేను ఇక్కడ 350 గ్రామ్స్ వరకు వేరుశెనగ గింజలు తీసుకొని ప్యాన్ పెట్టేసుకొని, ప్యాన్ వేడైన తర్వాత వేరుశెనగ గింజలను వేసుకొని ఇవన్నీ కూడా మనము వేయించుకోవాలి. మనము చట్నీకి వేయించుకుంటాం కదా, ఆ కన్సిస్టెన్సీ వస్తే సరిపోతుంది. గింజలు మొత్తం కూడా వేయించుకున్న తర్వాత బాగా చల్లారిన తర్వాత పొట్టు తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి. నెక్స్ట్ ఎండు కొబ్బరి తీసుకొని చిన్న చిన్నవి అయితే 2 చిప్పల వరకు తీసుకోండి, పెద్దవైతే ఒకటి ఫుల్గా తీసుకొని ఇంకోటి హాఫ్ వరకు తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. వీటితో పాటు బెల్లం వచ్చేసి 700 గ్రామ్స్ వరకు తీసుకున్నాను. మీ టేస్ట్కి తగ్గట్టు మీరు ఎక్కువైనా తీసుకోవచ్చు, తక్కువైనా తీసుకోవచ్చు. ఆ తర్వాత యాలకులు, మనం ముందుగా వేయించుకొని పొట్టు తీసి పెట్టుకున్న వేరుశెనగ పప్పు, కొబ్బరి, యాలకులు, బెల్లము ఇవన్నీ కూడా కొంచెం కొంచెంగా వేసుకొని మెత్తగా పొడి చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఆ తర్వాత వెడల్పాటి గిన్నెలో గోధుమ పిండి లేదా మైదా పిండి తీసుకొని అందులో కొంచెం ఆయిల్ యాడ్ చేసుకోవాలి. అలానే కొంచెం సాల్ట్ కూడా వేసుకొని మొత్తం బాగా మిక్స్ అయ్యేటట్టు కలుపుకున్న తర్వాత కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ మనం చపాతీ పిండిని కలుపుకుంటాం కదా, ఆ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు కలుపుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఒక 10 నిమిషాల పాటు చపాతీ పిండిని కలిపి పక్కన పెట్టేసుకొని తర్వాత చిన్న చిన్న చపాతీలాగా చేసుకోవాలి. ఇక్కడ నేను kajjikayalu చేసుకోవడానికి కజ్జికాయల చెక్క అవైలబుల్ ఉంటుంది, అది తీసుకున్నాము. ఆ చెక్కకి కొంచెం నూనె అప్లై చేసేసుకొని చపాతీ పెట్టుకొని మధ్యలో మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న స్టఫింగ్ మొత్తం కూడా యాడ్ చేసుకొని నేను వీడియోలో చూపిస్తున్న విధంగా స్టఫింగ్ పెట్టుకొని జస్ట్ క్లోజ్ చేసి ఒకసారి ప్రెస్ చేసినట్లయితే మనకి ఎడ్జెస్ అనేవి కరెక్ట్గా అతుక్కుంటాయి. అలానే మనకి ఆల్రెడీ నూనె పూసుంటాం కదా, మనకి కజ్జికాయ కూడా అతుక్కోకుండా ఈజీగా వచ్చేస్తుంది. ఇలానే మనం తీసుకున్న పిండిని మొత్తం కూడా చపాతీలాగా చేసుకొని లోపల స్టఫింగ్ పెట్టేసుకొని కజ్జికాయల్లాగా ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. పిండిని మొత్తం కూడా ఇలా కజ్జికాయలుగా చేసుకొని పక్కన పెట్టేసుకొని ఒకేసారి మనం డీప్ ఫ్రై చేసుకుంటే మనకి టైం కూడా సేవ్ అవుతుంది. వెడల్పుగా ఉండే కడాయిలో ఆయిల్ యాడ్ చేసేసుకొని ఆయిల్ బాగా వేడి అయిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న kajjikayalu మొత్తం కూడా ఒక్కొక్కటిగా వేసుకొని స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ kajjikayalu మొత్తం కూడా లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మనము డీప్ ఫ్రై చేసుకోవాలి. మనము మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని డీప్ ఫ్రై చేసుకుంటే పైన లేయర్ మొత్తం కూడా క్రిస్పీగా ఉంటుంది, లోపల సాఫ్ట్గా ఉంటుంది, అలానే టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. చూశారు కదా, ఈ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు డీప్ ఫ్రై చేసుకున్న తర్వాత తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఇదే ప్రాసెస్లో అన్నీ కూడా డీప్ ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఈ kajjikayalu లోపల స్టఫింగ్ మొత్తం కూడా మనం వేరుశెనగ పప్పు ఇంకా బెల్లంతోనే చేసాం కదా, ఇవి హెల్త్కి కూడా చాలా మంచిది. ఎవరైనా ఇలా ట్రై చేయకపోతే ఖచ్చితంగా ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అలానే మన వీడియోస్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసేసుకోండి. Thank you for watching.